అందరికీ నమస్కారం. విస్తరాకులు చాలా చెప్పుకున్నాం. అలాగే మామిడి మామిడాకుల విస్తరి, మామిడాకుల విస్తరిలో భోంచేస్తే సమస్త దోషాలు పోతాయట. మామిడాకులు లేతాకులు విస్తర కుట్టుకుని అందులో భోంచేస్తే సమస్త దోషాలు పోతాయి, చలవ చేస్తుంది, జీర్ణశక్తి బాగుంటుంది, మోషన్ ఫ్రీ మోషన్ అవుతుంది రోజు. మామిడాకుల విస్తరలో భోంచేస్తే అల్సర్స్ పోతాయి. అల్సర్స్ అంటాం కదా, గ్యాస్ట్రిక్ అల్సరు, బాగా క్రానిక్ ఆపరేషన్ చేసి తీసేస్తారు. అదంటే మామూలుగా ఎంత మండిపోతుంటుంది, తినగానే నీళ్ళు తాగానే మండిపోతుంటుంది, పుల్లగా వేడిగా తేనెలు వస్తాయి, లోపల పేగు లోపల పుళ్ళు పడతాయి అన్నమాట. లైఫ్ లాంగ్ మందులు వాడడమే లేదా ఆపరేషన్ చేయించుకోవడం. అలాంటి రోజులు మామిడాకు విస్తరలో భోజనం చేస్తే ఓ నెల రోజుల పాటు చేస్తే అల్సర్స్ మానిపోతాయి, గ్యాస్ట్రిక్ పోతుంది అనమాట. అలాగే కొన్ని చెట్ల కింద పడుకోవచ్చు, కొన్ని చెట్లు పడుకోకూడదు. చింత చెట్లు పడుకున్నాం అనుకోండి, చింత అందుకే పేరు కూడా అలాగే పెడతారనమాట. అది కంటిన్యూషన్ కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తారనమాట. ఉంటే చిక్కి శల్యం అయిపోతాం చింత చెట్టు కింద ఉంటే, జబ్బు చేసేస్తుంది. అదే వేప చెట్టు కింద ఉంటే ఇమ్యూనిటీ పెరుగుతుంది, అన్ని రకాలుగా బాగుంటుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది అనమాట. చిక్కి శల్యం అయిపోయినా కూడా మళ్ళీ సంపూర్ణ ఆరోగ్యవంతులు అయిపోతాడు. అలాగే మామిడి చెట్టు నీడన పడుకుంటే, మామిడి చెట్టు నీడన పడుకుంటే పంచేంద్రియాలకు మంచిది. మనకి ఏంటంటే ఇప్పుడు అంత పచ్చళ్ళ సీజను, మామిడికాయ పచ్చళ్ళు, ఆవకాయలు. అసలు మనకి ఈ సీజన్ వస్తే అందరిలో పచ్చళ్ళు వేసి దాచుకునేవారు. మామిడికాయ పచ్చళ్ళు, మామిడికాయలు రకరకాల పచ్చళ్ళు, ఎన్ని రకాలు మామిడికాయ పచ్చడి, మెంతావకాయ, తొక్కు పచ్చడి, పుల్లమాగాయ, బెల్లం ఆవకాయ, అలా రకరకాల పచ్చళ్ళు పెట్టి అన్నీ దాచుకుని సంవత్సరం అంతా మన వర్షాకాలంలో ఇంకా మనకి కానీ శీతాకాలం కానీ బయటికి వెళ్ళకుండా వర్షాలు పడిపోతుంది, పది రోజులు పదిహేను వర్షాలు పడిపోతుంటే ఇంకా బయటకు కూడా వెళ్ళని పరిస్థితి. అలాంటప్పుడు ఆవకాయలు తినేవారు. లేదా ఆ కాలంలో ఆవకాయ కూడా రోజు ఆవకాయ తినడం మనకు అలవాటు. మనం ఆవకాయలు తిన్న మనకి ప్రోబయోటిక్ అనే పదం లేదు, ఎవరికి ఆ పదం కూడా తెలియదు అప్పుడు మనకి. ప్రో ప్రోబయోటిక్స్ అనేది పెద్ద వ్యాపారం. అది మంచిది, అది ప్రోబయోటిక్స్ ఉన్నాయి తినమని అవి ప్రత్యేకంగా టిన్లో క్యాప్సూల్ రూపంలో అమ్ముతున్నారు ఇప్పుడు. అవేమో మనం వేలు వేలు కూడా తింటున్నాం. అసలు ఇండియాలో అట్లా పని లేదు, సప్లిమెంట్స్ పని లేదు. మనం కాల్షియంలు, విటమిన్లు, మినరల్స్ ఇలాంటివి మనం అడిషనల్గా వేసుకోవాల్సిన పని లేదు రోజుని. అలా ప్రోబయోటిక్స్ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. కరెక్ట్ అయిన పచ్చళ్ళు మనం తింటే ప్రోబయోటిక్స్ పని ఉండదు అనమాట. అలాగే మామిడికాయ పచ్చడి మాత్రం చాలా మంచిది. మామిడికాయ పుల్లావకాయ అంటాం, ముట్టి మామిడికాయ పచ్చడి తింటే జీర్ణశక్తి పెరుగుద్ది, విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది, జబ్బులు రాకుండా చేస్తుంది, ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది మామిడికాయ పచ్చడి. అంటే మామిడికాయ పచ్చడి అంటే ఇప్పుడు ప్యాకెట్లో మేము చెప్పలేం, కానీ మీరు సొంతంగా పెట్టుకుంటే ఏ కెమికల్స్ వేయకుండా, ప్రిజర్వేటివ్స్ వేయకుండా నీట్గా మనం పూర్వం మన పద్ధతి ఎలా పెట్టుకున్నాం, వేరుశనగ నూనె, నువ్వుల నూనె, మామిడికాయ ముక్కలు, కారం, ఆవపిండి, ఉప్పు ఇవే ఇవి పెట్టి కలిపి ఎండబెట్టేసుకునే వాళ్ళం. ఎండ పెట్టడం వల్ల ప్రిజర్వేషన్ అంటే మాయిశ్చరైజ్ లోపల ఉండే తడి అంతా పోద్ది అనమాట, పోయి ఇంకెప్పటికీ బూజు పట్టదు. ఈ ఆవపిండి, ఉప్పు, నూనె ప్రిజర్వేటివ్స్. ఇప్పుడు పచ్చళ్ళు ప్రిజర్వేటివ్స్లో పచ్చళ్ళన్నీ ప్యాక్డ్ ప్యాకింగ్ పచ్చళ్ళన్నింటిలో ప్రిజర్వేటివ్స్ వేస్తారు, లేకుండా ఏ పచ్చడి ఉండదు, నైంటీ పర్సెంట్ ఉండదు. సో అలా మనం పూర్వం పచ్చళ్ళు ఏంటంటే ఏ ప్రిజర్వేటివ్ లేకుండా సంవత్సరాలు సంవత్సరాలు ఉండి, రెండే సంవత్సరాలు మూడే సంవత్సరాలు. అది చింతకాయ పచ్చడి అనుకోండి పదేళ్ళు ఉండేది. పాత చింతకాయ పచ్చడి డెలివరీ అయిన తర్వాత ఆ పొట్టాలు పెట్టేవారు, పాత చింతకాయ పచ్చడి నెయ్యి వేసి పెడితే మళ్ళీ స్లిమ్గా తయారైపోయారు వాళ్ళు. వాళ్ళు డెలివరీ అయిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఉంటూ ఉండి లేకపోతే ఎవరో చెప్పారు మా ఇంట్లో పాత చింతకాయ పచ్చడి పంపించారు అంట. అంటే డెలివరీ అయిన చూడడానికి వెళ్ళారు అనుకోండి, మా ఇంట్లో అది ఉంది ఇది ఉంది, పొట్టాలకు అది పెడితే మంచిది, ఇది పెడితే మంచిది అని ఏది మంచిదో వాళ్ళ ఇంట్లో మా ఇంట్లో ఉందని పట్టుకెళ్ళి ఇచ్చేవారు అనమాట. అలాగా అలాగే వాళ్ళ ఇంట్లో ఏమన్నా ఉంటే వీళ్ళ ఇంట్లో ఏమైనా జరిగింది అనుకోండి వాళ్ళు పట్టుకొచ్చి ఇచ్చేవారు. అలాగే మన అంతా ఎక్స్చేంజ్, వస్తు మార్పిడి, అందరం సరదాగా పంచుకునే వాళ్ళం, ఒకరి దగ్గర ఒకరితో ఎక్స్చేంజ్ చేసుకునే వాళ్ళం. అలాగే పొటాలు ఉందనుకోండి, దంపుడు బియ్యం, పాత బియ్యం, పాత చింతకాయ పచ్చడి, పాత బియ్యం. పాత బియ్యం అంటే ఇప్పుడు ఆరేళ్ళు, ఏడేళ్ళు, ఎనిమిదేళ్ళు, పదేళ్ళు ఉన్న ధాన్యం, దాచిన ధాన్యం అప్పుడు దంచి ఇచ్చేవారు పాత బియ్యం. ఆ పాత బియ్యం పెట్టేవారు అంట, చేస్తే జబ్బు చేయదని, తల్లికి పిల్లకి కూడా మంచి పాలు సమృద్ధిగా ఉంటాయని. ఇలా ఎంత పాత పెడితే అంత మంచిది డెలివరీ అయిన తర్వాత. ఇప్పుడు అసలు ఏమి ముట్టుకునేవాళ్ళంటే మామూలుగా ఏంటంటే ఇవన్నీ తిన్నారు కాబట్టి ప్రెగ్నెన్సీ అయి ఉన్నప్పుడు తొమ్మిది నెలలు కూడా ఏం కోరితే అది పెట్టమనేవారు. అంటే ఏంటి, ఏం డిఫిషియన్సీ ఉందో అది ఆవిడకి కోరుకునేది అనమాట, అది తినాలనిపించేది ఆవిడకి. జున్ను తినాలనిపించింది అనుకోండి, అది ఏదో డిఫిషియన్సీ ఉంది లోపల, సో అది బిడ్డ ఎదగడానికి తనకి పోషణకి అది కావాలి కాబట్టి అది కోరుకునేది ఆవిడ. అందుకే కడుపుతో ఉన్న వాళ్ళు ఏం కోరితే పెట్టను అనేవారు. అలా అప్పుడు ఏ ఆ రోజు మొన్నాడు ఆ తొమ్మిది నెలలు ఎప్పటికప్పుడు అది తెచ్చిపెట్టేవారు, ఎంతవరైనా సరే ఎంత కష్టమైనా సరే పెట్టేవారు. పెడితే చక్కగా మా నార్మల్ డెలివరీ అయ్యింది, పన్నెండు బిడ్డను పుట్టేవారు. ఆ పిల్లవాడు కూడా చక్కగా ఉండేవాడు, పుట్టిన శిశువు కూడా బాగుండేది. పుట్టిన తర్వాత మళ్ళీ ఏం చేసేవారు, మళ్ళీ స్పెషల్గా పెట్టేవారు కాయం అని ఇలాంటివి పెట్టేవారు. కాయం అని అందరికీ తెలుసు, కాయం అంటే ఏం చేసుకోవాలో, ఆ ఫార్ములా ఎవరు తెలియదు ఇప్పుడు, ఉన్న అందులో ఒరిజినల్ దొరకవు. ఆ కాయం పెట్టేవారు. కాయం పెడితే ఏంటి, మొత్తం అంతా స్లిమ్గా అయిపోయి మళ్ళీ ఫిట్గా అయిపోయి పది మంది కన్నా సరే అలాగే ఉండేవారు వాళ్ళు. ఎందుకు ఉండేవారు అంటే ఈ కాయం, ఈ పాచదిగా పచ్చడి, దంపుడు బియ్యం, పాత బియ్యం ఇలాంటివి తిన్ పెట్టేవారు కాబట్టి ప్రోటాలకి ఏం పెట్టాలో తెలుసు. వాళ్ళేం పెద్ద సైంటిస్టులు కాదు, డాక్టర్లు కాదు, కానీ వాళ్ళు తెలుసు ఏం పెట్టాలో, అంతకన్నా గొప్ప వాళ్ళు. కాబట్టి ఎంతమంది కన్నా మళ్ళీ చక్కగా ఉండేవారు.
తల్లి బిడ్డ క్షేమంగా ఉండేవారు ఉంటుంది. అలా ఏంటంటే ప్రివెంట్ రాకుండా ఏమి ఉండాలో అవి పెట్టేవారు. ఇప్పుడు రాకముందు ప్రాబ్లమ్సే, డెలివరీ అయిన తర్వాత ఇంకో కొన్ని ప్రాబ్లమ్స్ అవి జీవితాంతం ఉండిపోతున్నాయి. షుగర్ లాంటివి ఉన్నాయనుకోండి, డెలివరీలో వచ్చి పోతాయి మామూలుగా, కానీ కొంతమందికి ఉండిపోతున్నాయి అలాగా. ఎందుకు ఉండిపోతున్నాయి అంటే మనం తినే ఫుడ్ సరిగా లేదు. అంటే డెలివరీ అయిన తర్వాత ఏం తినాలో తెలియదు మనకు, తెలియదు. అలాంటి పరిస్థితిలో మనం ఉన్నాం.